తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తమ వైఖరిని స్పష్టం చేయాలి. ఈరోజు జరగాల్సిన సభను అడ్డుకోవడాన్ని పునఃసమీక్షించుకొని ఈ వారం లోపల మళ్ళా సభ జరిగే వరకు సభ జరిగేటట్టు చూడాలి. ఎందుకంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతంలో 5th schedule, పెసా చట్టం, గ్రామసభ తీర్మానాలు లేకుండా కార్పొరేట్ల కోసం, మైనింగ్ కోసం అక్కడ ఆదివాసులను విస్థాపన చేస్తుండ్రు. ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ సహజ న్యాయసూత్రాలకు విరుద్ధంగా జరుగుతున్న ఆ కగార్ ఆపరేషన్లు ఇప్పటి వరకు జనవరి 1, 2024 నుంచి వెళ్ళి ఈ 20 నెలల కాలంలో సుమారు 600 మంది ఆదివాసులు మావోయిస్టులను క్రూరంగా హత్యాకాండ జరిపి, ఇవన్నిటి నేపథ్యంలో ప్రతిపక్షాలు, దేశంలో ఉన్న ప్రతిపక్షాలు, మేధావులు వ్యతిరేకిస్తున్న సందర్భంలో మన రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలుగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు, పౌర హక్కుల సంఘాలు ఇవాళ హనంకొండలో నిర్వహించ తలపెట్టిన ఆ సభను భగ్నం చేయడం అంటేనే మీరు ఒకవైపు డిసెంబర్ 2023న 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీగా ప్రజాస్వామిక పాలన, హక్కుల ఉల్లంఘన ఉండదు, ఈ నిర్బంధాలు ఉండేయని చెప్పిన గ్యారంటీ అది ఉల్లంఘేనా, అది ఒట్టి మాటేనా అని ఆ ప్రజలందరితో పాటు ఈ అన్ని సంఘాలు కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరిని సరి చేసుకోవాలా. అట్లాగే ఈ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ కూడా మరి ఇక్కడ ఏం జరుగుతుంది, మొన్నటికి మొన్న ధన్ఖడ్ ఉపరాష్ట్రపతిగా రాజీనామా చేసిన తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నికగా ఇండియా బ్లాక్గా కాంగ్రెస్తో పాటు ప్రతిపక్షాలు బలపరిచిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన సుదర్శన్ రెడ్డిని ఎన్నికకు నిలబెడితే అమిత్ షా మొన్న 22 ఆగస్టు నాడు సుప్రీంకోర్టు జడ్జిగా 5 జూలై 2011న అమిత్ షా అది సుదర్శన్ రెడ్డి ఇచ్చిన తీర్పు సాల్వా జూడం రాజ్యాంగ విరుద్ధము, ఆదివాసుల యువకులకు సైన్యం ఆయుధాలు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని ఇచ్చిన తీర్పు కనుక ఆ రోజు ఆ తీర్పు ఇవ్వకపోయేది ఉంటే 5 సంవత్సరాల క్రితం 2020కే నక్సలిజాన్ని మేము రూపుమాపుతామని ఆ జడ్జు, ఆ సుదర్శన్ రెడ్డి జడ్జు నక్సలైట్లకు మద్దతుగా ఉన్నాడు, ప్రోత్సాహంగా ఉన్నాడు. ఏదైతే వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇక్కడ సభ భగ్నం జరగడం అంటే మరి అమిత్ షా, మోడీలు ఇక్కడ వాళ్ళ కేంద్ర కనుసన్నలు ఎన్ఐఏనా పోలీసుల ద్వారా ఈ సభ భగ్నం చేసిందా, ఇది స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది మీరు. కాబట్టి ఇవన్నిటికీ మళ్ళీ మీరు జవాబుదారీగా ఈ ఆదివాసీ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న ఈ ఊచకోతకు కారణమైన కగార్ ఆపరేషన్ నిలిపివేయడానికి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో జరగవలసిన ఈ సభను మళ్ళీ జరగనివ్వాలి. ఈ అక్రమంగా అరెస్ట్ చేసిన ప్రజా సంఘాల నాయకులందరినీ విడుదల చేయాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మాదన కుమారస్వామి రాష్ట్ర సహాయ కార్యదర్శిగా నేను కూడా మంచిర్యాల పోలీస్ స్టేషన్లో నిన్న రాత్రి నుంచి నిర్బంధించబడి ఇప్పుడే 10:30 11 గంటలకు ముందస్తు అరెస్ట్గా రిలీజ్ చేసినామని తెలియజేసిండ్రు. ఇది ఈ అక్రమ అరెస్టులు, ముందస్తు అరెస్టులు మళ్ళీ గత 9.5 సంవత్సరాల గత బీఆర్ఎస్ కాలంలో ఏదైతే వాళ్ళు అక్రమ అరెస్టులు అని చెప్పి మీరు వాళ్ళని విమర్శించిందో వాటన్నిటిని మీరు పునరుద్ధరిస్తున్నారంటే ఇండైరెక్ట్గా బీజేపీ ఎజెండా, అమిత్ షా, మోడీ ఎజెండానే కొనసాగిస్తున్నగా అర్థం చేసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు మీ వైఖరిని మార్చుకోవాలని రాహుల్ గాంధీ కూడా స్పష్టం చేయాల్సిందిగా పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.